Hi, hello, welcome to H S B news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం సర్పంచులను కలిసే కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ జిల్లా వీణవంక మండలం పోతిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. మనతో పాటు BRS అభ్యర్థిగా పోటీలో గెలిచి సర్పంచ్గా నిలబడి మన ముందు ఉన్నారు గజ్జెల మొగిళయ్య గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. మీ గ్రామంలో ఈ పారిశుద్ధ్య పనులు కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థల పనితీరు ఎలా ఉంది?
డ్రైనేజీలు కొంచెం చేయించేది ఉన్నది, చాలా దిక్కుల పెండింగ్ ఉన్నాయి, అవి చేయించాలనుకుంటున్నాం.
ప్రాథమిక పాఠశాలల వ్యవస్థ ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే మంచిగానే ఉన్నాయి, అవి కూడా ఇంకా కొంచెం మెరుగుపరచాలని ఉన్నది.
యువకులకు ఎట్లాంటి స్ఫూర్తి ఇస్తారు మీ ద్వారా? పిల్లలకు ఏమైనా గ్రంథాలయం కానీ ఇవన్నీ ఉన్నాయా?
గ్రంథాలయం అయితే ఏం లేదు, కాకపోతే యువకులకు ఈ ప్లే గ్రౌండ్ను కొంచెం ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. ఈ వృద్ధాప్య పింఛన్లు కానీ, ఈ డ్రైనేజీలు కానీ, కొన్ని రోడ్డు సమస్యలు ఉన్నాయి, రోడ్లు కానీ, ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అన్ని అన్ని విధాలా నాకు సహకరించిన ప్రజలకు, నా ఊరు ప్రజలకు సహకరిస్తానని చెప్తున్నా.
అసలు మీకు ఈ సర్పంచ్గా పోటీ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? సర్పంచ్ కాకముందు ముందు మీరు చేసే వృత్తి ఏంటి? మీ పనేంటి?
నేను కేవీకేలో ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసిన. ఈ అవకాశం నాకు వచ్చింది. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు మేలు చేద్దామని వచ్చిన. నాకు ఈ అవకాశం ఇచ్చిన నా గ్రామ ప్రజలకు శిరసు వంచి నమస్కారం చేస్తాను.
సర్పంచ్ గారు చెప్పడం జరిగింది, ఇంతకుముందు ఫామ్ అసిస్టెంట్గా పనిచేశారు. నా పనితీరును చూసి నా గ్రామంలో ప్ర ప్రజలు నిలబెట్టి నాకు సర్పంచ్ పదవి ఇవ్వడం జరిగింది. వారు అనుకున్నట్టుగానే గ్రామంలో ఏ సమస్యలున్నా కూడా నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి సకాలంలో పనులు చేస్తానని చెప్పడం జరిగింది. ఇదండి పోతిరెడ్డిపల్లి గ్రామ పరిస్థితి. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి. కెమెరామెన్ చెంగిల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.